పడుతుందని కేంద్ర పరిశ్రమలు ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి అన్నారు ఆంధ్రప్రదేశ్లోని విశాఖ స్టీల్ ప్లాంట్ను సందర్శించారు ఉక్కు పరిశ్రమ ఉద్యోగులు కార్మికులతో సమావేశమయ్యారు విశాఖ స్టీల్ ప్లాంట్పై అనేక మంది ఆధారపడి ఉన్నారని కుమారస్వామి చెప్పారు దీన్ని రక్షించడం తమ బాధ్యత అన్నారు ప్లాంట్ మూతపడుతుందనే ఆందోళన వద్దన్నారు ప్రధాని మోదీ ఆశీస్సులతో వంద శాతం సామర్థ్యంతో ఉత్పత్తి జరుగుతుందని తెలిపారు స్టీల్ ప్లాంట్కు సంబంధించి అన్ని విషయాలు ప్రధాని మోదీ దృష్టికి తీసుకెళ్తామన్నారు ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ ఉండదని స్పష్టంగా చెబుతున్నామన్నారు విశాఖ స్టీల్ ప్లాంట్పై ప్రధాని నరేంద్ర మోదీ అనుమతి తీసుకున్నాక అధికారిక నిర్ణయం ఉంటుందని తెలిపారు కార్మికులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తనకు రెండు నెలల సమయం ఇవ్వాలని కుమారస్వామి కోరారు ಎವರಿ ಇಶ್ಯೂಸ್ ಐ ಡಿಸ್ಕಸ್ಟಿಂಗ್ ಇಲ್ ಲೆಡ್ ಬೇರ್ ಐ ವಾಂಟೆಡ್ ಟು ಗಿವ್ ಎ ರಿಪೋರ್ಟ್ ಟು ದ ಹನರಬಲ್ ಪ್ರೈಮ್ ಮಿನಿಸ್ಟರ್ ಆ್ಯಂಡ್ ಟು ಟೇಕ್ ಇಸ್ ಬ್ಲೆಸಿಂಗ್ ಟು ರಿವೈವ್ ಇಟ್ ಇಸ್ ಆರ್ ಐ ಎನ್ ಎಲ್ ಪ್ಲ್ಯಾನ್ ಬಿಕಾಸ್ ಐ ಕ್ಯಾನ್ ಅಂಡರ್ಸ್ಟ್ಯಾಂಡ್ ದ ಫೀಲಿಂಗ್ ಆಫ್ ದ ವಿಶಾಖಪಟ್ನಂ ಆ್ಯಂಡ್ ಸರೌಂಡಿಂಗ್ ಸಿಟಿಜನ್ಸ್ ಸೆಂಟಿಮೆಂಟ್ ರ್ ಮೈಂಡ್ ದೇರ್ ಇಸ್ ಅ ಪಾಸಿಬಿಲಿಟಿ ಆಫ್ ರಿವೈ ಪ್ಲಾನ್ ಗಿವೇ ನ್ಯೂ ಲೈಫ್ ಟು ದಿಸ್ ಆರ ಎಂದ ಪ್ಲಾನ್ ಫರ್ ದಟ್ ಆಕ್ಚುಲಿ ಟುಡೇ ವಿಜಿಟೆಡ್ ದ ಪ್ಲ್ಯಾಂಡ್ ಪರ್ಸನಲಿ ವಿತ್ ಮೈ ಅವರ್ ಎಮ್ ಓ ಎಸ್ ವರ್ಮಾಜಿ ಆಲ್ಸೋ ಅಂಡ್ ಅವರ್ ಲೋಕಲ್ ಎಂ ಪಿ ಭರತ್ ವೆರಿ ವಿಜಿಟ್ ಸೇಲ್ ಡೈರೆಕ್ಟ್ ಡೈರೆಕ್ಟರ್ ಆಲ್ಸೋ ವಿ ಆಲ್ ವಿಜಿಟೆಡ್ ದ ಪ್ಲ್ಯಾನ್ ಈವನ್ ಟುಡೇ ಆಲ್ಸೋ વી હે ડિસ્કસ્નલ ઇશ્યૂઝ દે હે ગિવન સેવન અડવાઈઝ ડે બિફોર ડે વૈલ કમિંગ ઇર હેડ એ મીટીંગ વર્ગ બેંકર્સો અલ્ટિમેટલી વિસીશન વિથ